డైరీ అండ్ షీప్ ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి 10 రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ 10 రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. So transport free. ఇది హైదరాబాద్ నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు సంత తెల్లారుజామునే 4-5 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. వేల జీవాలు ఇక్కడ సంతలోకి వచ్చినా కానీ 10, 10:30 లోపల అమ్మకాలు అనేటివి అయిపోతాయి. సంత క్లోజ్ అయిపోతుందండి. 6 గంటల లోపల మీరు రావాలా గొర్రెలు కొనాలనుకునే వాళ్ళు. ఇవన్నీ పెంపుడు గొర్రెలు. గొర్రెలు అయితే చాలా బాగానే వచ్చినాయి, కట్టలు బాగున్నాయి. వీటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఈ పెద్ద కట్టకు బేరం జరుగుతూ ఉంది. ఇవన్నీ చూపిస్తాను నేను. ఇది 2 పార్ట్ల కిందకు రావచ్చు. సో చూద్దాం మనం ధరలు ఎలా ఉన్నాయని. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్, వరగల్లి చీల్ రోడ్ అంటారండి. సంతాకు వచ్చేటప్పటికి రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి ఒక 6-7 కిలోమీటర్లు ఉంటుంది. బస్సు ఆటో ఎక్కినప్పుడు మీరు వరగల్లి చీల్ రోడ్ అంటే మీకు ఇక్కడ సంత ఐడియా వచ్చేస్తుంది, వాళ్ళకు దించేస్తారు. ఈజీ అడ్రస్ అండి. ఇంక వెళ్దాం సంత లోపలికి వెళ్ళేసి డీటెయిల్స్ మాట్లాడుకుని వద్దాం, ఎలా ఉన్నాయని చూసుకొని వద్దామండి. సో ఈ నేను తిరుగుతానులే, మీకు కష్టం అవసరం లేదు, నేను తిరుగుతాను. సో ఈ బ్యాచ్ మొత్తం అమ్ముడిపోయింది. సూడి గొర్రెలు మొత్తం దీంట్లో కూడా ఏం తీయకుండా గొర్రెలు మొత్తం 25,500 అనేటివి అమ్మేశారంట. 33 గొర్రెలు.
తెలంగాణ వాళ్ళు కొనింది.
అది విత్తన పొట్టేలా లేదా మంద మీద దానికా దాంట్లో ఉండేది అది.
ఆ విత్తనం పొట్టేలే, అది లేదు, అది ఎటల్లో అది వేరు.
సో మీరు కొన్నారనా?
గొర్రెలు ఆహా రైతు కొనింది, ఈ రైతు కొనదు.
కొన్నవాళ్ళు లేరా? మీరా? నమస్తే అన్న, ఎలాగున్నారు? బాగున్నారా? చాలా రోజులు కనిపించారు సంతలో. ఏ సంత మీద ఏమైనా కోపం వచ్చిందా అట్ట? సరే, ఈ బ్యాచ్ కూడా అమ్ముడిపోయింది ఇది. అయిపోయిందిలే, ఒక 8 నెలలు అయిపోయిందా? 8 నెలలు అయిపోయింది. సో 25,500 మీద ఇది కూడా బేరం అయిపోయింది. సో అమ్మకాలు అనేటివి అయిపోయినాయండి. ఇవి ఒక చిన్న స్టోరీ చెప్పాలా అంటే మనిషి వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే మరీ తెలుగు తిరగటం లేదు, ఏమంటారు దాన్ని, సో ఎందుకులే అది చెప్తే బాగుండదు, కానీ చెప్పాలా ప్రతి మనిషి అది చెప్పే విధానం ప్యాకేజ్ ఆ వీడియో అని వీడియో కట్టుకున్నాయి. ఇక్కడ ఒక 2 బ్యాచ్లు ఉన్నాయి, అడుగుదాం అన్నగారిని. అడుగుదాం. అది బండికి ఎత్తేస్తున్నారు, అది ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం. అలాగే ఈ గొర్రెలు కూడా ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం. సో చూద్దాం ఎంత చెప్తున్నారు అనేది. అవునవునన్నా, ఉండని అన్నా, ఏం అవ్వదులే, ఏమవుతుందా? సో గొర్రెల కట్ట ఒకటి ఉంది, ఒకసారి అడుగుదాం బ్రదర్ని. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనా?
గొర్రెలు లేడు మేమే.
30 గొర్రెలకు 10 పిల్లలు ఉన్నాయి. అవి రెండు ఒకే కట్ట కాదు? Okay okay. గొర్రెలు అయితే సైజులో కనిపిస్తూ ఉన్నాయి. ఈ బేరం ఏమైనా తెలిసినా ఏం చెప్పినారు అనేది మీకు ఐడియా లేదు? ఇప్పుడే దించారా? చాలా లేట్గా దించారు అయితే. తీసేసుకున్నానులే, అయిపోయింది. సో ఈ బ్యాచ్ బండి గెత్తుతా ఉన్నారు, ఎంత గెత్తుతున్నారో ఏమో అడిగి తెలుసుకుందాం ఒకసారి. అటుపక్క నిలబడదాం, ఇటుపక్క జనాలు ఎక్కువ ఉన్నారు. సో అమ్మకాలు బాగానే జరిగినట్టున్నాయి ఈరోజు. ఈ పెద్ద బళ్ళు వచ్చేసి ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ట్రిపుల్ స్టెప్ది ఉంది, అది పెద్దది అశోక్ లేలాండ్ పెద్ద బండి అది. అక్కడ ఒకటి 40 మహేంద్రా ఉంది ఒకటి, ఇది ఐషర్ ఒకటి, ఇక్కడ ఒకటి ఉంది. పెద్ద బళ్ళు చెన్నై బళ్ళు చాలానే వచ్చినాయి, 4 వచ్చినాయి, 3 ఐషర్లు ఒక పెద్ద బండి వచ్చింది అశోక్ లేలాండ్. చూసుకున్నది ఇటు పక్క కూడా పర్వాలేదు. Thank you భయ్. ఈ పక్క కూడా బళ్ళన్నీ ఎత్తేస్తున్నారు. అమ్మకాలు అనేటివి గొర్రెలు బాగానే జరిగినట్టు కనిపిస్తున్నాయి. సో ఎత్తే కట్ట ఎలాంటిది, అట్ట దడ్డాలుగా నిలబడిపోయినారు ఇక్కడ. సో ఈ కట్టకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే బాగానే ఉంది, కానీ ఏంది నిజమెంత అనేది తెలుసుకోవాలా ఒకసారి. ఇన్ఫర్మేషన్ మాత్రం వచ్చిన ఇన్ఫర్మేషన్ చాలా బాగుంది. గొర్రె గొర్రెకు పిల్ల అంట, 30 గొర్రెలు 30 పిల్లలు, గొర్రెలన్నీ ఎత్తేసారు. ఈ చూపిస్తున్నా అదే అడ్డ, అందరూ ఇక్కడ చుట్టుపక్కల నిలబడిపోయారు కనిపించటంలా. ఒకసారి చూపిస్తామంటే ఇటు చూడొచ్చు, ఇప్పుడు చూడొచ్చు. సో పిల్ల గొర్రెలు సపరేట్గా ఎలా కొంటున్నారు ఇది ఇప్పుడు కనిపిస్తున్నాయి. గొర్రె గొర్రె పిల్ల, 30 గొర్రెలు 30 పిల్లలు అంట. ఎంత కొన్నారు? మన వెనకాల ఉన్నారు అన్నగారు 29,000కు అమ్మారు అంటున్నారు. అటుపక్క నుంచి కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. సో పిల్లలు పెద్ద సైజు పిల్లలు ఉన్నాయండి, కొన్న వాళ్ళకి బాగానే వచ్చింది. మీరు చూడొచ్చు. నాకేం అసలు వీడియో రావటం లేదు, ఎటు పక్క నుంచి తీసినా కానీ. అటు పక్కకి వెళ్ళిపోదాం ఉండండి. సో ఇప్పుడు చూడొచ్చండి పిల్లలు వచ్చేసి మూడు మూడు వచ్చేసాయి. 32,000 అంటండి గొర్రె గొర్రె పిల్ల. పిల్లలు పెద్ద పిల్లలే ఉన్నాయి. సరే అడగాల.
సో పిల్లలు పెద్ద సైజు పిల్లలు ఉన్నాయండి. పిల్లల్ని చూసి గొర్రెల్ని కొనవచ్చు. సో విడదీసి పెంచుకున్నా అమ్ముకున్నా ఈ రోజుకి డబ్బులు వచ్చేస్తాయి. పిల్లలు అయితే బాగున్నాయి. 33,000 మీద కొని అమ్మారు. ఇప్పుడు ఇది ఈరోజు అమ్మిన మార్కెట్ లెక్క ప్రకారం ఓన్లీ పొట్టెల పిల్లలే కనుక ఉంటే ఈ పిల్లలు వచ్చేసి 15 నుంచి 14,000 దాకా ఖచ్చితంగా అమ్ముడిపోతున్నాయి. ఆ లెక్కతో 15,000 పిల్లలకు తీసేస్తే అక్కడ మిగిలిందంతా గొర్రెకు వచ్చేసి 15,000 చిల్లర పడింది. జత వచ్చేసి 18,000, అంటే 9,000 ఒక్కొక్క గొర్రె పడింది. అంత పెద్ద పిల్లలు ఉన్నాయి దీంట్లో మాత్రం. ఈ బళ్ళు వచ్చేసి రెండు బళ్ళు కర్నూలుకు వెళ్తున్నాయంట. ఆల్రెడీ కొనేసి పెట్టేస్తున్నారు బండ్లు. గొర్రెలు మాత్రం చాలా బాగా కనిపిస్తున్నాయి. ఆ బండిలో వేస్తుండే గొర్రెలు చూడండి, రంగులు కానివ్వండి, ఎత్తులు కానివ్వండి, చాలా బాగున్నాయి. ఎంత ధర అనేది అన్నగారికి తెలియదంట, బండి కూడా ఉన్నారు ఆయన. సో కనిపిస్తారు, కనిపిస్తే మాట్లాడదాం. దాంట్లో ఉండే జీవాలు వేరే రకంగా ఉన్నాయి, దీంట్లో ఉండే జీవాలు వేరే రకంగా ఉన్నాయి. ఇది ధర క్వాలిటీ ఎక్కువగానే ఉంటాయి, దానికి తగ్గట్టు ధర అవి ఉంటాయి. వీళ్ళు కనిపిస్తారు, ఎక్కడో ఒక దగ్గర కనిపిస్తే మళ్ళీ వచ్చి కలుద్దాం వీళ్ళని. వస్తా అన్నా. సో ఇది కర్నూలుకి వెళ్తున్నాయంట రెండు బళ్ళు ఇవి వచ్చేసి. సో అటుపక్క ఒక బండికి ఎత్తుతా ఉన్నారు పక్కన, అక్కడ వెళ్ళి చూద్దాం ఒకసారి ఎంత కొని ఉన్నారనేది చూద్దాం. సో ఈ పెద్ద బండికి చాలా వరకు ఎత్తేస్తున్నారండి. ఇది 6 చక్రాలది పెద్ద బండి. కింద ఒక స్టెప్, పైన ఒక స్టెప్, దానిపైన ఒక స్టెప్. కిందనే 80 దాకా పడతాయి దీంట్లో. కింద 80 నుంచి 90 దాకా పడవచ్చు. దానిపైన ఇంకొక 80, 75 పడతాయి. దానిపైన మళ్ళీ ఒక 75 పడతాయి. అంత పెద్ద బండి ఇది. సో చాలా వరకు ఎత్తున్నారు, కింద ఇంకా ఉన్నాయి. సో ఇక్కడ ఒక బండి వెళ్తా ఉంది, అక్కడ ఏదో బేరాలు జరుగుతున్నాయి, గజిబిజిగా ఉంది అంతా. సో సందడిగానే ఉంది ఈరోజు మార్కెట్ మాత్రం. చూద్దాం, అటు పక్కకు వెళ్దాం, ఏదో బేరం జరుగుతుంది అటు పక్క. ఈ బ్యాచ్లో కూడా పిల్లలు పెద్ద సైజ్ పిల్లలు అనేటివి కనిపిస్తూ ఉన్నాయి. ఎవరబ్బా వీళ్ళ? అన్నగారు పీలేరు నుంచి వచ్చున్నారంట.
పీలేరు మాది.
పీలేరా? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అన్నా?
30 గొర్రెలు 30 పిల్లలు.
30 గొర్రెలు 30 పిల్లలు. పిల్లలు పెద్ద సైజ్ పిల్లలు అనేవి ఉన్నాయి. అలాగే ఇది 1 మంత్ పిల్లలు, ఇప్పుడే అయిన పిల్లలు అని ఉన్నాయి.
పొట్టేల పిల్లలు అన్ని పొట్టేల పిల్లలు ఇవన్నీ ఉన్నాయి.
మొత్తం కట్ట మీద ఏం చెప్పినారన్నా? ఎలా చెప్తున్నారంట వాళ్ళు? అయిపోయింది బ్యాచ్ వచ్చేటప్పటికి అమ్మేశారండి 39,000కి జత. 30 గొర్రెలు 30 పిల్లలు. పిల్లలు ఇది కూడా పిల్లే ఉంది మనకి, ఇక్కడ ఉండే పిల్లే ఉంది, ఇది కూడా పిల్లే వస్తుంది, అది కూడా పిల్లే వస్తుంది. సో అవతల ఉండేవి కూడా పెద్ద పిల్లలు అనేవి ఉన్నాయి. సో కొమ్ములు వచ్చిన పిల్లలు 39,000కి. సంతలో గొర్రెను బట్టి ధర అండి, ధరను బట్టి గొర్రె వస్తూ ఉంటుంది. మనం ఎక్కువ పెట్టే కొద్దీ ఎక్కువ వస్తూ ఉంటుంది గొర్రె, మంచి గొర్రె వస్తూ ఉంటుంది. 39,000 అనేది గొర్రె గొర్రె పిల్ల ఇది కొనేస్తున్నారు వీళ్ళు.
సో ఈ బ్యాచ్ అమ్మేస్తున్నట్టున్నారు, బండికి ఎత్తేది అనుకుంటా, చూద్దాం ఒకసారి ఎంతకి ఇచ్చారనేది. అమ్మేస్తున్నారనా? అమ్మేస్తున్నారా అంట, అమ్మలేదా? సో ఇది అమ్ముడు పోలేదంట, ఇంకా చూద్దాం ఒకసారి. ఇవి కొద్దిగా తక్కువ ధరలో కనిపిస్తాయి మీకు సంతల్లో. ఆ 30,000 33,000 ఆ గొర్రెలు వేరే రకంగా ఉంటాయి, ఇవి వేరే రకంగా ఉంటాయి. ఎలా చెప్పినారు బాబాయ్ బేరమా? 25,000 అనేది బేరం చెప్పినారండి. సూడి గొర్రెలే, పిల్లలు అయితే ఏం లేవు. సో బేరం జరుగుతుంది ఇంకా. 25,000 అనేది బేరం కాదు, ఫైనల్ బేరం వేరే రకంగా ఉంటుంది. మనం నిలబడేసి బేరాలు అనేవి చేయవచ్చు. సో ఇందాక అక్కడ చూశారు, దానికి తగ్గట్టుగా అది ధర, దీనికి తగ్గట్టుగా ఇది ధర. 25,000 అనేది బేరం చెప్పినారు ఇది. సో ఇటుపక్క ఒక కట్ట ఉంది. సో లాస్ట్ వీక్ కూడా మనం చూసాం ఇలాంటి కట్ట ఒకటి. ఇది ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఎలా చెప్పినారు నా బేరం? ఒకటి ఒకటి. సో ఈ బ్యాచ్ కూడా వచ్చేసి మనకు సూడి గొర్రెలే, మనకు పిల్లలు అయితే ఏం లేవు. 28,000 అనేది చెప్పినారండి బేరం వచ్చేసి. 28,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరం 25.5కి అట్ట అడుగుతున్నారు తమిళనాడు వాసులు. తమిళనాడు వాళ్ళు అడుగుతున్నారు 25.5 వెయ్యికి అట్ట అడుగుతున్నారు. ఇది 28,000 అనేది బేరం చెప్పినారు. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. ఇది ఎలాంటి బ్యాచ్? మాంసం బ్యాచా, పెంపుడు బ్యాచ్ ఇది? సో కటింగ్ వస్తువే అనిపిస్తుంది. సో ఆయన తీసుకుంటున్నా. సో రైతులు దీనికి వచ్చేసి కటింగ్ వస్తువుకి ఈ బండి కాడ ఉంది కదా, సో కటింగ్ రూపంలోనే 18,000 అనేది చెప్పారంట. అంటే వాళ్ళ ఇష్టం ఇంకా. సో గొర్రెని బట్టి ధర ఉంటుందండి. 18,000 అనేది వీళ్ళు బేరం చెప్పారు, 15,000కి వాళ్ళు అడుగుతున్నారంట. దగ్గరలోనే ఉంది బేరం వచ్చేటప్పటికి. 18,000 అనేది ఆస్కింగ్ ప్రైస్, 18,000 అనేది బేరం. ఇది చిన్న కట్ట ఉన్నా కానీ బాగా నీట్గా ఉన్నాయి గొర్రెలు. ఏం బేరం చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఎవరిది బాబాయ్, మందేనా? ఏం చెప్పినారు నా బేరము? 20,000. మీరు కొన్నారా? మీరు అమ్మేశారు. సో 20,000 మీద ఇది జత అమ్మేస్తున్నారంటండి. గొర్రెలు చిన్న కట్ట ఉన్నా కానీ గొర్రెలు నీట్గా, రంగులు బాగున్నాయి, బాగున్నాయి గొర్రెలు చూడ్డానికైతే. 20,000 మీద సైజులు దానికంటే తక్కువ సైజు అనేది ఉంటాయి. సో 20,000 మీద ఇది కొనేస్తున్నారండి, అమ్మేస్తున్నారు ఇది 20,000కి. సో ఇటు పక్క ఒక కట్ట ఉంది. ఈ గుంటూరు పిల్లలు కూడా వచ్చున్నాయి, మర్చిపోయాను, గుంటూరు పిల్లలు వస్తున్నాయి రీసెంట్గా సంతలోకి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. సో ఈ బ్యాచ్ని చూద్దాం ఒకసారి. మొత్తం సూడి గొర్రెలు, పిల్లలు చాలా తక్కువ ఉన్నాయి. ఎన్ని గొర్రెలు? 29,000 అనేది బేరం వినిపించింది. ఎన్ని గొర్రెలకి 29,000? ఒకసారి వినాలా, విందాం ఒకసారి. Not interested బేరం చెప్పడం వచ్చేటప్పటికి ఆయనకి ఇంట్రెస్ట్ లేదు చూసేయడానికి. సో ఇటు పక్క ఉన్నాయి కొన్ని కట్టలు, వెతుకుంటా వచ్చేద్దాం మనం.
సో ఈ బండికి విడివిడిగా ఎత్తేస్తున్నారు. సో అక్కడ ఒక కట్ట ఉంది, అది చూద్దాం. మనం లోపలికి అసలు వెళ్ళలేదు. ఈ లోపలికి అనేది మనం లోపలికి దూరలేదు, ఇంకా బయటే ఉన్నాం. ఏం అమ్ముడు పోయినాయా, రెండు పట్టుకొని ఉన్నారు. సో దీంట్లో పిల్లలు ఏం కనిపించటం లేదు, సూడి గొర్రెలే ఉన్నాయి. పొట్టెలు కూడా ఒకటి ఉంది. సో కదులుతున్నాయి, చూద్దాం. అన్నీ నీట్గా కనిపిస్తాయి ఇప్పుడు. సో ఎలా చెప్తున్నారు బేరం అడుగుదాం మనం ఒకసారి. అన్ని సూడి గొర్రెలు ఉన్నాయి, ఒకసారి మాట్లాడదాం అన్నగారితో. ఏం చెప్పినారు బేరం ఇది?
ఇది 24.5 చెప్తున్నాను.
24,500 అనేది కొదంపాటి అనొచ్చు, కొదాలు అనొచ్చు, బొంతులు. 24,500 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుందండి. 10 గొర్రెలు అయితే 27,000, 10 గొర్రెలు అయితే. సో అటు వెళదాం. ఆ చివరిలో బండికి ఎత్తున్నారు, ఆ బండికి ఎత్తది చూసుకుందాం. అలాగే ఇక్కడ మధ్యలో ఒక కట్ట ఆగి ఉంది, అది చూసుకుని వెళ్దాం. సో రెండు పాటల కింద అంటే చాలామంది ఏంటంటే 30,000 అదే చూపిస్తున్నారు అంటున్నారు. ఇక్కడ ఉండేది మేము చూపిస్తున్నాం. అలాగే నేను ఇంకొక విషయం కూడా చెప్తాను, మీరు దూర భారాల నుంచి వచ్చేటప్పుడు మంచి గొర్రెలు చూసి కొంటారు కానీ నలిగిపోయి ఉండే గొర్రెలు అలాంటివి కొనరు. కాబట్టి మేము ముందుగా వాటినే ఫోకస్ చేసి చూపిస్తూ ఉంటాం. ఈ తక్కువ ధరలో వచ్చేటివి అవి దొరుకుతూనే ఉంటాయి. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఇంత దూరం నుంచి వచ్చి ఇలాంటి గొర్రె తీసుకుని పోయామనేది మీరు కొనరు కదా, అందుకనేసి ముందుగా మనం మంచి మంచి గొర్రెలు పెడతా ఉంటాం అనమాట. సో ఇది అడుగుదాం, కట్ట ఎంత చెప్తున్నారు ఏందని. మందే అన్న కట్ట ఏం చెప్పినారు నా కట్ట బేరం?
మంది కట్ట మీద అయితే 24.5,
24. ఎంత దాకా అడుగుతున్నారన్నా?
20 అడుగుతున్నారు.
20,000 మీద అడుగుతున్నారు.
20 గుర్లు ఇవ్వమంటున్నారు.
20 గొర్రెలు అడుగుతున్నారు.
20 అయితే మేము 28 చెప్పినాము, 30 అయితే 26కి ఇస్తామని చెప్పినాము.
మొత్తం కట్ట. అచ్చా, మొత్తం కట్ట అయితే 24,500. సో చూసారు కదండి, మొత్తం కట్ట బేరం అయితే 24,500 అనేది ఇచ్చేస్తానంటు బేరం చెప్తున్నారు. దాంట్లో 30 కావాలా 20 కావాలంటే 28, 26 మీద బేరం చెప్తున్నారు. గొర్రెను బట్టి రేట్ అండి. నేను చాలాసార్లు చెప్పున్నాను. అదే నేను చెప్పేది, మీరు హైదరాబాద్ నుంచి వస్తారు లేదా కర్నూలు నుంచి వస్తారు, అంత దూరం నుంచి వచ్చి మీరు మంచి గొర్రె కొంటారు. ఈ నలిగిపోయిన గొర్రె తీసుకుని పోతే మీరు అక్కడ వెళ్ళినాక ఈ గొర్రె ఇక్కడ లేదా అంత దూరం వెళ్ళావా అంటారు. అందుకనేసి మంచి మంచి గొర్రెలు, పెద్ద పెద్ద గొర్రెలు మనం చూపిస్తూ ఉంటాం వీడియోస్లో. ఈరోజు రెండు రకాలుగా ట్రై చేద్దాం. ఈ కట్ట ఒక చిన్న కట్టే ఉంది, ఇది ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఎవరిదన్నా మంది నా కట్ట?
నా
ఏం చెప్పినా బేరము? ఇవి
22,000 చెప్పిన.
22,000. ఇంతేనా అమ్మేశారు నా కట్ట?
పొట్టేళ్ళు 14 పొట్టేళ్ళు
పిల్లలు అమ్మేశారు. ఓకే ఓకే, 22,000 అనేది బేరం చెప్పున్నారు. బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయండి.
20,500 కడిగి ఉన్నారు.
20,500 దాకా అడిగేశారు. వస్తున్నాను మీ దగ్గరికే వస్తున్నా. 20,500 దాకా అడిగి వదిలేశారంట. 22,000 అనేది బేరం చెప్పున్నారు. సో చూద్దాం అన్నగారు, ఆ కట్ట కూడా అయిపోయింది. సో బండికి ఎత్తేటి చూద్దాం. సో ఈ బ్యాచ్లో వచ్చేసి 8 పిల్లలు ఉన్నాయా? 6 పిల్లలే వస్తున్నాయి, మిగతా అన్ని సూడి గొర్రెలు.
7 పిల్లలు. 7 పిల్లలు వస్తే 28,000 మీద ఇది అమ్మేస్తున్నారు. బండికి ఎత్తేస్తా ఉన్నారు. కింద ఉండేటివే చూపిస్తా ఉన్నాం మనం. రా రా రాలే, ఏమవుతుంది? ఏం పేరు అన్నారు నా? ఆదిశేషయ్య. ఏ ఊరికా?
అక్క చెరువుపాడు.
అక్క చెరువుపాడు. సో ఎంత పడినాయి జత ఇది?
28,000.
28,000 మీద. అన్ని సూడి గొర్రెలు, పెద్ద సైజు గొర్రెలు. చూసేసుకుంటాను. ఆయన కూడా వచ్చేసారు, ఆయన కూడా వచ్చేసారు. లెక్కలు చూసుకొని ఒకసారి కౌంట్ చేసుకుంటా ఉన్నారు. డిస్టర్బ్ చేయడం మంచిది కాదు. 28,000కి 7 పిల్లలు వస్తున్నాయి దీంట్లో. అమ్మేశారు ఇదైతే. సో ఇటు పక్కకు అసలు రాలేదు, మనం వీడియో తీయలేదు ఇంకా. ఆ కార్నర్ కార్నర్లో ధరలు తక్కువ ధరలో ఉండేటివి అలాంటివి చూపించుకుంటా వచ్చాం. ఇవి ఇప్పుడు మీరు చూసారు 28,000 మీద 8 పిల్లలే, 7 పిల్లలే ఉన్నాయి దాంట్లో. గొర్రెని బట్టి ధర, ఆ మధ్యలో గంటలు ఉండేటివి ఇంకా ఎరుగుతాయి పైకి. సో ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా ధరలు అనేటివి ఉంటాయండి. ఈ చివర్లో ఏదైనా అమ్ముడుపోయి ఉన్నాయో అవి చూసుకొని వచ్చేసి మళ్ళీ స్టార్ట్ చేద్దాం వీడియో వచ్చేసి. ఆ కట్టకేదో బేరం జరుగుతూ ఉంది. ఇటు పక్క ఏం లేదు, బళ్ళకి ఎత్తినట్టుగా ఏం కనిపించటం లేదు. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. వీటిని అడుగుదాం ఇంకా ఎలాంటి ధరలు ఉన్నాయి అనేది వీళ్ళని అడుగుతా పోదాం. సో ఈ మధ్యలోకి అసలు పోలేదు, ఆ మధ్యలో లాస్ట్ దాకా పోవాలా ఇంకా వీడియో. అది పార్ట్ 2 కిందకు వస్తుందేమో చూద్దామండి. ఒక నిమిషం గ్యాప్ తీసుకునేసి వీడియో తీద్దాం, కొద్దిగా నీళ్లు తాగేసి ఒక నిమిషం గ్యాప్ తీసుకునేసి తీద్దాం వీడియో. ఇదేదో అవుతుంది బేరం, ఎంతకు అవుతుందో ఇది చూసినాక వీడియో ఆఫ్ చేద్దాం. ఎలాగున్నారన్నా, బాగున్నారా? మంచిదన్న, చూద్దాం. సో బేరం జరుగుతూ ఉంది, అవ్వటం లేదు. మళ్ళా పోయింది అది మొత్తం కట్ట కట్ట మీద గొర్రెలన్నీ ఏది తీయకుండా చేయకుండా 24,000 అనేది బేరం చెప్పున్నారు. 21,500కి అడుగుతున్నారు అన్నగారు, ఇవ్వటం లేదు. వెళ్ళిపోతుంది, 150 మీద అయిపోతుంది ఇంకా ఫైనల్గా ఉంది. 100 200 మీద అంటే 21,700 800 మీద అయిపోతుంది ఇది. మొత్తం కట్ట కట్ట బేరం అన్నమాట. 40 గొర్రెలు ఉన్నాయంట, ఏది తీయకుండా 24,000 బేరం చెప్పినారు. 21,500 దాకా అడిగేసి ఆగిపోయి ఉన్నారు. 100 200 మీద తెగిపోతుంది. వాళ్ళు మాకు వద్దు అన్నా తెగిపోతుంది, వీళ్ళు ఇంకా ఎందుకులే అనుకున్నా కానీ 25,000కి ఇచ్చేసే అవకాశం ఉంది. 21,500 మీద ఒక 200 300 మీద పేచి ఉంది ఇది. చూద్దాం. మన ఆంజనేయులా కర్నూలు ఇక్కడి నుంచి తీసుకుని పోయి మళ్ళీ అక్కడ అమ్ముకునే వాళ్ళు అన్నమాట. సో ఆపేద్దాం ఇంకా. అయితే మ్యాటర్ అయితే అర్థమైపోయింది. 21,700కి ఫైనల్గా అయిపోతుంది ఇది.